Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి. నంద్యాలలో మహానంది క్షేత్రంలో చిరుత కలకలం. స్థానిక గోశాల వద్ద కనిపించిన చిరుత. సీసీ ఫుటేజ్ లో చిరుత సంచరిస్తున్న దృశ్యాలు. భయభ్రాంతులకు గురైన భక్తులు, స్థానికులు భయంతో పరుగులు. అలర్ట్ గా ఉండాలంటూ భక్తులను, స్థానికులను అప్రమత్తం చేస్తున్న ఆలయ అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ముందు ఆందోళన చేస్తున్న గురుకుల టీచర్ అభ్యర్థులు వారం రోజుల్లో ఇది రెండవసారి.
We want, we want, we want. ప్రభుత్వం గురుకులాల్లో బ్యాక్లాగ్స్ లేకుండా వెంటనే భర్తీ చేయాలి, భర్తీ చేయాలి. We want, we want down merit list వెంటనే, డౌన్ మెరిట్ లిస్ట్ వెంటనే.
ములుగులో రెచ్చిపోతున్న రౌడీలు. రాత్రిపూట ఇసుక లారీలను ఆపి డబ్బులు డిమాండ్, ఇవ్వకపోతే డ్రైవర్లపై దాడులు. ములుగు జిల్లా వెంకటాపురం మండలం దగ్గర నిన్న రాత్రి ఇసుక లారీని ఆపి డబ్బులు అడిగిన దుండగులు. ఎందుకు ఇవ్వాలని అడగగా కత్తులతో కర్రలతో డ్రైవర్పై దాడి చేసిన దుండగులు.
తల్వార్లు కాడ కత్తలు కూడా ఇంత పొడుగున్నాయి.
తల్వారు ఉంది వాళ్ళ దగ్గర. పెద్దగా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి.
అవు.
నేను ఐదు వందలు ఇచ్చిన, లేక నన్ను మీరు రెండు రాకపోతే నన్ను కొడుతున్నారు.
మేము రెండు బండ్లు వచ్చినందుకు కాదు, మేము రెండు బండ్లు ముంగలున్నాము.
నేను ఐదు వందలు ఇచ్చేసిన,
ఈయన ముంగ మా ఇంకా ఈయన ఈయన ముంగలుండు, మేము వెనకకెళ్తున్నాం.
నేను ఐదు వందలు ఇచ్చేసిన, లేకపోతే
రెండు బండ్లు లైట్లు చూసి.
నరకనికి వస్తున్నాడు ఆ మీద నరకనికి.
వాలంటీర్ల రాజీనామాలు రాష్ట్ర వ్యాప్తంగా జూన్ పదిహేను వరకు తొంభై ఎనిమిది వేల ఐదు వందల నలభై తొమ్మిది మంది రాజీనామా చేసినట్లుగా రిపోర్ట్ రావడం జరిగింది. ఈ రోజుతో రాజీనామాల సంఖ్య ఒక లక్ష మూడు వందల యాభై ఏడుకు చేరుకుంది. మొత్తం మీద చూసుకుంటే ఉమ్మడి కర్నూలు జిల్లాలో నంద్యాల నందు రూరల్ మరియు అర్బన్ లో కలిపి మూడు వేల రెండు వందల యాభై మంది మరియు కర్నూలు నందు ఒక వెయ్యి ఏడు వందల పదిహేను వాలంటీర్లు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. గాంధీ ఆసుపత్రిలో రెండవ రోజు కొనసాగుతున్న జూనియర్ డాక్టర్ల సమ్మె. డ్యూటీలు బహిష్కరించిన జూనియర్ డాక్టర్లు గాంధీ ఆసుపత్రి మెయిన్ బిల్డింగ్ ఎదుట బైఠాయించి నినాదాలు చేస్తున్నారు. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించేంత వరకు తాము సమ్మె విరమించేది లేదని గాంధీ జూనియర్ డాక్టర్లు ప్రెసిడెంట్ డాక్టర్ వంశీకృష్ణ తెలిపారు.
ప్రైవేట్లో you all know, ఒక సూపర్ స్పెషాలిటీ కార్డియాలజిస్ట్ కానీ, న్యూరాలజిస్ట్ కానీ, న్యూరో సర్జన్ కానీ బయటికి వెళ్ళి ఎర్న్ చేస్తే we can earn zero the figures. అట్లాంటిది we are bound to government, we are bound to serve the people. People కి సర్వ్ చేద్దామని చెప్పి గవర్నమెంట్ సర్వీస్లోకి వచ్చి బాండ్ తీసుకొని సర్వీస్ చేద్దాం అనుకుంటున్నాం.
గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం గారపాడు ఎస్సీ కాలనీలో టీడీపీ వైసీపీ నేతల మధ్య ఘర్షణ. తీవ్రంగా గాయాలైన వారిని గుంటూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలింపు. ఆగరంపూడి టోల్ గేట్ ను ధ్వంసం చేసిన టీడీపీ శ్రేణులు. రేపటి నుండి టోల్ వసూలు చేస్తే చంపేస్తామంటూ టోల్ నిర్వహణ ఉద్యోగులకు హెచ్చరిక. హెల్మెట్ ధరించిన ఫైన్ వేశారు. జగిత్యాల జిల్లా వాహనదారులకు రోడ్డు ప్రమాదాల నుంచి కాపాడాలని కేంద్ర ప్రభుత్వం హెల్మెట్ తప్పనిసరిగా మారిస్తే హెల్మెట్ ధరించని వారికి కాకుండా జగిత్యాల ట్రాఫిక్ పోలీసులు హెల్మెట్ పెట్టుకున్న వాహనదారుడికి ఫైన్ వేసి జనాన్ని విస్తుపోయేలా చేసిన సంఘటన జగిత్యాలలో చోటు చేసుకుంది. VVD news TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news TV ని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.